అభిప్రాయం వెనుక అభిప్రాయం. ఒకనాడు మాణిక్యం అనే పొరుగూరు వ్యక్తి ఏదో పని మీద రామాపురానికి వచ్చాడు. ఆ సమయంలో రచ్చబండ వద్ద కొందరు గ్రామస్తులు ఊరి పొలిమేరలో మకాం చేసిన సదానందుడనే సాధువు గురించి మాట్లాడుకుంటున్నారు. భూమయ్య అనే కామాందు ఈ సాధువులు సన్యాసులు ఎవళ్లను ఉద్ధరించడానికి ఇలా ఊళ్ళు పట్టుకు తిరుగుతారో తెలియదు. వాళ్ళు చెబితేనే మనకు భక్తి కలుగుతుందా? నీళ్లు పల్లానికే ప్రవహించును, నిజమే పలుకవలెను అంటూ వాళ్ళు వల్లించే వేదాంత సత్యాలు, నీతి సూత్రాలు ఎవరికి తెలియవని. అలాంటి వారి దగ్గరికి వెళ్ళడం అంటే డబ్బు సమయం రెండూ దండగ అన్నాడు. దాన్ని విన్న గ్రామస్తులు మరికొంతసేపటికి పళ్ళు పూలు తీసుకుని సదానందుడి దర్శనానికి బయలుదేరారు. దాన్ని చూసి ఆశ్చర్యపోయిన మాణిక్యం వాళ్లతో, అదేంటి మీ ఊరు పెద్ద మనిషి సాధువుల గురించి చెప్పింది విని కూడా ఇలా బయలుదేరారేంటి? ఆయన అభిప్రాయానికి మీరిచ్చే విలువ ఇదేనా అన్నాడు. గ్రామస్తులు నవ్వి, నువ్వు ఊరికి కొత్తవాడివి కదా, ఆయన స్వభావం తెలియక ఇలా అడుగుతున్నావు. అయినా ఎవరి అభిప్రాయానికైనా విలువ వారిపై ఎదుటివారికి గల అభిప్రాయం బట్టే కదా ఉంటుంది అన్నారు. భూమయ్య ఎటువంటి వాడో గ్రహించిన మాణిక్యం వాళ్లతో కలిసి తను సాధువు దర్శనానికి బయలుదేరాడు.